Welcome to our channel. ఖగోళ మార్పుల కారణంగా అప్పుడప్పుడు సూర్య చంద్రగ్రహణాలు ఏర్పడతాయి. అయితే సంపూర్ణ సూర్యగ్రహణం చాలా అరుదుగా సంభవిస్తుంది. ఈ నెల ఎనిమిదవ తేదీన ఎలాంటి గ్రహణం ఏర్పడుతుంది? భూమికి సూర్యునికి మధ్యలోనికి చంద్రుడు రావడం వల్ల సంపూర్ణ సూర్యగ్రహణం సంభవిస్తుంది. చంద్రుడు సూర్యునికి అడ్డుకోవటం వల్ల కొంత సమయం పాటు భూమిపై చీకటి ఏర్పడుతుంది. ఈ సమయంలో సూర్యుని చుట్టూ ఉన్న వాతావరణం ఒక ప్రకాశవంతమైన వలయంలా కనిపిస్తుంది. ఈ సూర్యగ్రహణం కొన్ని నిమిషాల పాటు మాత్రమే ఉంటుంది. ఈ గ్రహణం ఉత్తర అమెరికా, యూరప్, ఆసియాలో కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది. భారతదేశంలో కనిపించదు. సూర్యగ్రహణం శతాబ్దాలుగా మానవులను ఆకర్షిస్తూ వస్తుంది. చాలా సంస్కృతుల్లో దీన్ని ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. కొందరు సూర్యగ్రహణం యొక్క సమయంలో తలెత్తే కొన్ని మార్పులు కారణంగా గర్భవతులపై ప్రభావం పడుతుందని నమ్ముతారు. ఈ సమయంలో వాతావరణ పీడనంలో తాత్కాలిక మార్పులు సంభవిస్తాయి. ఈ మార్పులు కొంతమంది గర్భిణీల్లో అసౌ అసౌకర్యాన్ని దారితీస్తాయని నమ్ముతారు. సాధారణంగా సూర్యరశ్మి శరీరంలో విటమిన్ డి ఉత్పత్తి చేస్తుంది. సూర్యగ్రహణం శతాబ్దాలుగా మానవులు ఆకర్షిస్తూ వస్తుంది. చాలా సంస్కృతుల్లో దీనికి ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. కొందరు సూర్యగ్రహణ సమయంలో తలెత్తే కొన్ని మార్పుల కారణంగా గర్భవతులపై ప్రభావం పడుతుందని నమ్ముతారు. ఈ సమయంలో వాతావరణ పీడనంలో తాత్కాలిక మార్పులు సంభవిస్తాయి. ఈ మార్పులు కొంతమంది గర్భిణీలో అసౌకర్యం దారితీయవచ్చని నమ్ముతూ ఉంటారు. సాధారణంగా ఈ యొక్క సూర్యరశ్మి శరీరంలో విటమిన్ డి ఉత్పత్తి చేస్తుంది. ఇది తల్లి పుట్టబోయే బిడ్డకు చాలా ముఖ్యమైనది. అయితే ఈ సూర్యగ్రహణ సమయంలో భూమిపై సూర్యరశ్మి చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఆ టైంలో తల్లి బిడ్డకు హాని జరుగుతుందని భావిస్తారు. ఈ ప్రమాదాల నుంచి బయటపడడానికి గర్భవతులు చేయవలసిన చేయకుండా కొన్ని పనుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సూర్యగ్రహణ సమయంలో హానికరమైన సూర్యకాంతి వెలువడుతుంది. గర్భవతులు దీని నుంచి రక్షించుకోవడానికి ఇంట్లోనే ఉండటం అనేది మంచిది. ఇలా చేస్తే చర్మం దెబ్బతినదు, ఇతర ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ఈ సమయంలో డీహైడ్రేషన్ సమస్య తలెత్తే అవకాశం ఉంటుంది కాబట్టి నీరు ఎక్కువగా తాగాలి. ముఖ్యంగా ఎక్కువసేపు బయట ఉండేవారైతే వాటర్ బాగా తాగుతూ ఉండాలి. ఈ సమయంలో బయటికి వెళ్లాల్సి వస్తే ప్రొటెక్టికల్ ఐవేర్ ధరించాలి. అప్పుడే సూర్యకాంతి మన నుంచి కళ్ళకు తగినంత రక్షణ ఉంటుంది. ఈ కళ్ళద్దాలు కళ్ళకు హాని, అసౌకర్యం కలగకుండా కాపాడతాయి. వాతావరణ పీడనంలో వచ్చే మార్పులు శ్వాస తీసుకోవడం కష్టతరం చేస్తాయి. అలసట, మైకం సమస్యలు వస్తాయి. అందువలన కఠినమైన శారీరక శ్రమ చేయటం మానుకోవాలి. ఏదైనా అసాధారణ లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుని సంప్రదిస్తూ ఉండాలి. సూర్యగ్రహణం కారణంగా తల్లి సొంత ఆరోగ్యం లేదా పుట్టబోయే బిడ్డ ఆరోగ్యం గురించి భయపడాల్సిన అవసరం లేదు. సాధారణంగా జాగ్రత్తలు తీసుకుని సురక్షితంగా ఉండవచ్చు. గ్రహణ సమయంలో సూర్యుని యొక్క సూర్యునికి నేరుగా చూస్తే కళ్ళకు తీవ్రమైన నష్టం కలిగిస్తుంది. శాశ్వత అంధత్వం కూడా రావచ్చు. ముఖ్యంగా గర్భవతులు కళ్ళకు సరైన రక్షణ లేకుండా ఎప్పుడు సూర్యుని నేరుగా చూడకూడదు. కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉన్న ఆహారం తినకూడదు. అవి త్వరగా డైజెస్ట్ కావు. అసౌకర్యం కూడా కలుగుతుంది. మంచి ఎనర్జీతో ఉండటానికి తేలికపాటి పోషకాలైన ఆహారం తినాలి. మైకం, వికారం లేదా శ్వాస తీసుకోవటం వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుని సంప్రదించాలి. ఇది మరింత తీవ్రమైన ఆరోగ్య సమస్య సంకేతాలు కావచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.